Hi friends, welcome to Sujatha pressure cooker. నేను మీ సుజాత. ఈరోజు మన ఛానల్లో ఆల్రెడీ మ్యాంగోస్ తోటి different types of recipes post చేశాను. సో మ్యాంగో రెసిపీస్లో ఇవాళ మరొక ఇంట్రెస్టింగ్ స్వీట్ అయితే చూద్దాం. ఈ స్వీట్ అయితే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ లైక్ చేస్తారు. చూస్తున్నారు కదా, ఇది జెల్లీ కేక్లా ఉంటుంది. రొటీన్గా కాకుండా మామిడి పండ్లతో ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే. సో చేసుకునే ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, ఏదైనా డిఫరెంట్గా చేసి పెట్టాలనుకున్నప్పుడు కానీ ఈ స్వీట్ తప్పకుండా ట్రై చేయవచ్చు. ఈవెన్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయవచ్చండి ఈ స్వీట్. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చెప్పిన ప్రాసెస్లో చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ అయితే బాగా పండిన మామిడి పండ్లను ఒకటి తీసుకోండి. ఇక్కడ ఏడు వందల గ్రామ్స్ వరకు ఉంటుంది మామిడి పండు. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మ్యాంగో ప్యూరీలో ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ దీన్ని ఒక స్ట్రైనర్లో పోసుకొని వడకట్టేసుకోవాలి. ఇందులో ఏమైనా చిన్న చిన్న పీసులు ఉన్నా కూడా స్ట్రైనర్లో ఉండిపోతాయి. ఈ మ్యాంగో ప్యూరీ జారుగా ఉండాలన్నమాట. సో ఇందులో మరొక అరకప్పు లేదా కప్పైనా వాటర్ పోసుకొని ఇలా జారుగా చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి అగర్ అగర్ పౌడర్ ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఇది మనకి గ్రోసరీ స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. అగర్ అగర్ పౌడర్ అంటే ఇస్తారు. తర్వాత విష్కర్తో బాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మనం వేసుకున్న అగరగర్ పౌడర్ మొత్తం ఈ మ్యాంగో ప్యూరీలే కలిసిపోవాలన్నమాట. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఈ ప్యూరీని ఇందులో పోసేసుకోవాలి. ఇప్పుడు ఇది కంటిన్యూషన్గా కలుపుకుంటూ ఉండాలి. దీన్ని ఎక్కువ మరిగించాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇది బాగా మరిగి పైన ఇలా నురగలుగా వస్తుందన్నమాట. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీనిని చిన్న చిన్న కంటైనర్లో పోసుకోవాలి. మొత్తం ఒకే దాంట్లో కాకుండా కొద్ది కొద్దిగా రెండు మూడు వాటిల్లో పోసేసుకుంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పోసేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత చక్కగా సెట్ అయిపోతుంది. చూడండి, టూ అవర్స్ తర్వాత చక్కగా సెట్ అయిపోయింది. మనకి ఎక్కడ అంటుకోకుండా ఉంది కదా. తర్వాత దీనిని చాకుతో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
ఈవెన్గా ఒకే సైజు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ వచ్చేటట్లు మినిమం వన్ సెంటీమీటర్లో ఉన్నట్టు కట్ చేసుకోవాలి అన్నింటినీ కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి జెల్లీలాగా చూడు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కదండి. స్మూత్గా, షైనీగా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా ఇవి. ఇప్పుడు మరొక కంటైనర్లో కూడా పోసేసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ చిన్న చిన్న పీసెస్ని రెక్టాంగిల్ ఉన్న ట్రేలో పోసేసుకోవాలి. మీరు ఏ షేపులో కావాలనుకుంటే ఆ షేపులోనైనా వేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మరొక గిన్నెలో పావు లీటర్ వరకు పాలు తీసుకోవాలి. అందులో పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువ, అంటే అరకప్పు కన్నా కొంచెం తక్కువ పంచదారను వేసుకోవాలి. మీరు కానీ తీపి ఎక్కువ తినేవారు అయితే ఇంకొంచెం పంచదారను యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ కొంచెం యాలకుల పౌడర్ వేస్తున్నాను. మీకు కావాలంటే వెనిలా ఎసెన్స్ కానీ ఇంకేవైనా ఫ్లేవర్లు వేసుకోవచ్చు. నేను కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. తరువాత one table spoon agar agar powder కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా విష్కర్తో కంటిన్యూషన్గా కలుపుకుంటే వేసిన అగరగర్ పౌడర్ మొత్తం కూడా కలిసిపోతుంది పాలల్లో. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నెని స్టవ్ పై పెట్టుకొని సేమ్ ఇందాక ప్రాసెస్లోనే కలుపుకోవాలి. పాలు బాగా మరిగి పంచదార మొత్తం కరిగిపోయిన తర్వాత ఇలా ఒక పొంగు రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకున్న ట్రేలో పోసుకోవాలి. ఈ మ్యాంగో పీసెస్ మునిగేదాకా పోసుకున్న తర్వాత గరిటెతో కొంచెం తిప్పుకోవాలి. మొత్తం అన్నింటినీ కూడా ఇలా కలుపుకోవటం వల్ల పీసెస్ అంతా కూడా సపరేట్ సపరేట్గా అవుతాయి. సో ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. నేను అలాగే కొన్ని షేపులో కూడా పోసుకుంటానని చెప్పాను కదండి. ఇది రౌండ్ షేపులో పోసుకుంటున్నాను. ఇదే విధంగా మరొకటి కూడా పోసుకుంటున్నాను. మన నచ్చిన షేపులో మనం మౌల్స్లో వేసుకోవడమేనండి. చాలా సింపుల్ ఈ ప్రాసెస్ అయితే. ఇలా పోసుకున్న తర్వాత వీటిల్ని టూ టు త్రీ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఒక త్రీ అవర్స్ తర్వాత చూడండి, చక్కగా సెట్ అయిపోయింది. కావాలంటే రూమ్ టెంపరేచర్కు వచ్చిన తర్వాత వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసినా కూడా టైట్గా అవుతుందన్నమాట. తర్వాత ఇవి ఫోర్ సైడ్స్ కూడా చాకుతో ఇలాగే అనుకుంటే మనకి ఈజీగా డిమౌల్డ్ అవుతుందన్నమాట. సో అన్ని వైపులా ఇలా చాకుతో కట్ చేసుకొని దీనిని డిమౌల్డ్ చేసేసుకోవాలి. ఇలా డిమౌల్డ్ చేసేటప్పుడు కొద్దిగా పైన ట్యాప్ చేస్తే చాలు, మనకి ఈజీగా అది బాక్స్ నుండి వచ్చేస్తుంది. అంతేనండి, చూశారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. మ్యాంగో జెల్లీ కేక్ రెడీ అయిపోయింది. చూడటానికి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. చిన్నపిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు.
దీనిని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. స్మూత్ అండ్ సిల్కీగా షైనీ స్ట్రక్చర్తో చాలా బాగుంటుంది. నేను చెప్పిన కొలతల్లో ఫాలో అయిపోయి చేసి చూడండి. ఈవెన్ వంట రాని వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇది చేసేస్తారండి. అంత ఈజీ ఈ ప్రాసెస్. చూస్తున్నారు కదా, ఇది చేయటం కూడా చాలా ఈజీ అండి. షైనీ స్ట్రక్చర్తోనూ స్మూత్ అండ్ సిల్కీగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలా ఎన్ని తినేస్తున్నా కూడా తెలియదన్నమాట, పీసెస్ అంత బాగుంటుంది. కింద ఎల్లో పైన వైట్ కలర్ తోటి ఇది చాలా బాగుంది కదండి. ఇది కూడా అడ్జస్ట్ కట్ చేసుకొని డిమోల్డ్ చేసేసుకోవటమే, మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవటమేనండి. ఇంకెందుకు లేట్, ఈ మ్యాంగో సీజన్ అయిపోయేలోపు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఈ టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Sujatha pressure cooker YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Have a nice day.